Hi friends, welcome to my channel. ఇక హాల్లో అందరూ కూడా దేవుడి దగ్గర నుంచుని దండం పెట్టుకుంటూ ఉంటారు. అక్కడే కీర్తి పెళ్లి పత్రిక అయితే ఉంటుంది. ఇక అప్పుడు తులసి అక్కడ దేవుడి దగ్గర ఉండి దండం పెట్టుకుంటూ ఉంటుంది. దేవుడా, ఎలా అయినా సరే ఈ పెళ్లి ఆగిపోవాలి. మా వదిన కడుపులో ఉన్న బిడ్డ మొహం చూసి అయినా సరే ఈ పెళ్లి ఆగిపోయేలా చేయి దేవుడా అని ఆ వినాయకుణ్ణి ప్రార్థించి ఇక వెళ్ళి పైన మేడ పైన అయితే కూర్చుని అలా దిగాలుగా ఉంటుంది. ఇక మరో పక్కన సిద్ధు అయితే అందరూ దండం పెట్టుకుని అలా ఉంటారు. ఇక అప్పుడు సిద్ధు పైనుంచి ఎండ పడే ప్లేస్లో పూతద్దం పెట్టి అక్కడ కీర్తి పెళ్లి పత్రిక మీద పడేటట్టు చేసి ఇక ఆ పెళ్లి పత్రికను అంటి అంటించేలా చేస్తాడు. దాంతో ఆ పెళ్లి పత్రిక కాలిపోతుంది. ఇక అప్పుడే కళ్ళు తెరిచిన బామ్మ అది చూసి, అయ్యో పెళ్లి పత్రిక కాలిపోతుందిరా, చూడండిరా చూడండిరా అని అందరికీ చెప్పడంతో ఇక అందరూ కూడా కాలిపోతున్న పెళ్లి పత్రికను చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండిపోతారు. ఇక ఇదంతా తెలియని తులసి పైన దిగాలుగా కూర్చుని ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి ఖుషి వెళ్ళి జరిగింది మొత్తం చెప్తుంది. ఇంతకీ ఆ పెళ్లి పత్రిక కాలిపోయేలా చేసింది ఎవరో తెలుసా? ఎవరో కాదు, అది అంతా చేసింది మా ఫ్రెండే అని చెప్తుంది. ఇక తులసి చాలా సంతోషపడుతుంది. ఇక అప్పుడే అక్కడికి సిద్ధు వస్తాడు. ఇక ఖుషి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు రాగానే తులసి ఎంతో సంతోషంగా thank you అని చెప్తుంది. ఉత్తి thanks అయినా ఇంకేమీ లేదా అని సిద్ధు అయితే రెండు చేతులు హగ్ చేసుకోమన్నట్టుగా చెప్తాడు. ఇక వెంటనే తులసి వచ్చి సిద్ధుని ప్రేమగా హగ్ చేసుకుంటుంది. ఇక సిద్ధు కూడా చాలా ప్రేమగా గట్టిగా పట్టుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ హగ్ చేసుకుంటారు. మరి పెళ్లి ఎలా ఆపేస్తాడు సిద్ధు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్.